కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర హోంశాఖ మాజీ మంత్రి p. చిదంబరం ముంబై ఉగ్రవాద దాడుల గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్పై యుద్ధానికి దిగాలని తాను అనుకున్నానని, అమెరికా ఒత్తిడి వల్లే ఇలా చేయలేకపోయామని స్పష్టం చేశారు. అప్పటి అమెరికా విదేశాంగ శాఖ మంత్రి కండోలినా రైస్ భారత్కు వచ్చి యుద్ధం చేయవద్దని కోరారని, తనతో పాటు ప్రధాని మన్మోహన్ సింగ్ను కూడా ఒప్పించారని చెప్పారు. అందువల్లే తాము పాకిస్తాన్పై చర్యలు తీసుకోలేదన్నారు. మరి రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్ విషయంలో సీజ్ ఫైర్ జరిగినప్పుడు రాహుల్ గాంధీ ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఒక్కసారి గుర్తు చేసుకుంటే, జనరల్గా పాకిస్తాన్ మనల్ని సీజ్ ఫైర్ అడిగినందుకు మనం ఆపాం, కానీ రాహుల్ గాంధీ మాత్రం ట్రంప్ ఒత్తిడికి మోదీ తలొగ్గారని విమర్శించారు. మోదీ చాలా బలహీనుడని, పిరికివాడని కూడా అన్నారు. నిజానికి మోదీ యుద్ధమే చేయగలిగాడు, కానీ కాంగ్రెస్ పార్టీలా పిరికిలా ప్రవర్తించలేదు. మరి ఇప్పుడు నిజం బయటపడింది కాబట్టి రాహుల్ గాంధీ దీనిపై కనీసం స్పందిస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది.